శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం పేలుబండ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలని కోరుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మడకశిర నియోజకవర్గ సమన్వయకర్త ఈరలక్కప్ప, బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అలుకూరు కాంతరాజు, సంయుక్త కార్యదర్శి వాగేష్ హాజరయ్యారు. ఈ సందర్భంలో నాయకులు మాట్లాడుతూ ప్రజల పేదరికాన్ని దృష్టిలో ఉంచుకుని మెడికల్ విద్య అందరికీ అందుబాటులో ఉండాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అమరాపురం మండలం నందు శివరం పంచాయతీ పేలుబండ గ్రామంలో కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పేదలు, బుడుగు బలహీన వర్గాల వారు వైద్య విద్యను అభ్యసించడానికి చాలా వ్యయ ప్రయాసాలు చేసి అనేక కష్ట సుఖాలు అనుభవించి ఉన్నత విద్య చదవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణమే చంద్రబాబు నాయుడు ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి పూనుకున్నారు. దీని ముఖ్య ఉద్దేశము కేవలము పేదవారు ఉన్నత విద్యను అభ్యసించకూడదు, పేదవారు పైకి రాకూడదు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకులు కాంట్రాక్టులకు ఇచ్చి పీపీపీ విధానంలో దీనిని ప్రకటిస్తున్నారు. అంటే కేవలం ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నాయకులు దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం తప్ప మరొక విధానం ఏమీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా నెరవేర్చలేనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సార్ గారు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అన్ని సంక్షేమ పథకాలు పేద ప్రజలకు డోర్ డోర్ డెలివరీ చేసినటువంటి ఘన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు. ఉన్నత విద్యను అభ్యసించాలని ఏకైక లక్ష్యంతో ఆ రోజు ఉన్నత విద్య చదివే వాళ్ళకి 25 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు అందజేసినారు. ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారే కానీ నిజమైనటువంటి పేద ప్రజలకు న్యాయం అనేది ఈ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు, మేము ఏ విధమైన పొరపాటు జరిగింది, ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి సౌలభ్యాలు సదుపాయాలు ఈరోజు కూటమి ప్రభుత్వంలో లేకపోయింది. మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఉంటే అన్ని ప్రాంతాలకు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందజేసేవాళ్ళు. ఈరోజు ఏ ఒక్క పథకము కూడా లేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొల్పిందని లోపల కుంగి కుసించి నలించి పోతున్నారు. యావత్ రాష్ట్రమే ఈరోజు చాలా బాధపడుతుంది. ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. పోలీసు యంత్రాంగం కూడా అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు. నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. కేవలం వారి యొక్క నాయకులు వారి యొక్క కార్యకర్తల మాటలకు పనిచేస్తున్నారే కానీ ఏ ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగటం లేదు. ఇదే విధంగా కొనసాగితే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసే కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్.